స్వాగతం నేను ప్రియ ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త కూరపాటి శంకర్రెడ్డి సత్యవేడు నియోజకవర్గంలో నాగులాపురం మండలం సురుడుపల్లి గ్రామంలో ప్రదోష క్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీపల్లి కొండేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సేవ కోసమే ధర్మకర్తల మండల సభ్యులు పునరంకితం కావాలి అని నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త కూరపాటి శంకర్రెడ్డి సూచించారు సోమవారం ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్తలి మండలి చైర్మన్ పద్మనాభరాజు ఆధ్వర్యంలో జరిగిన ధర్మకర్తల మండల సభ్యుల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించారు ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే హేమలత డిసిసి బ్యాంక్ చైర్మన్ అమాస రాజశేఖర్ రెడ్డి చంద శ్రవంతి అన్న అనిత మాధవ నాయుడు శ్రీనివాసులు నాయుడు కన్నయ్య నాయుడు సతీష్ నాయుడు గిరిబాబు తదితరులు హాజరయ్యారు ఈ సందర్భంగా కూరపాటి శంకర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో టీడీపీ పార్టీకి చేసిన సేవలను గుర్తించడం వల్లే ధర్మకర్తలి మండలి చైర్మన్గా పద్మనాభరాజును వరించింది అన్నారు అయితే ఆలయ పవిత్రతను కాపాడడంతో పాటు చరిత్రలో గుర్తుండిపోయేలా ఆలయాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ధర్మకర్తలి మండలిపై ఉందని అన్నారు ఆలయ అభివృద్ధి కోసం ఆయన అన్ని విధాలా సహకరించడానికి తాను సిద్ధంగా ఉన్నానని అందులో భాగంగానే గతంలో ఇచ్చిన హామీ మేరకు ఆలయం చుట్టూ సిమెంట్ రోడ్డు నిర్మించిన నేపథ్యంలో ఇళ్ల తొలగింపు సందర్భంగా పరిహారంగా పదిహేను లక్షల రూపాయలు తక్షణమే ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు మా తల్లిదండ్రులు కూడా ఈ ఆలయంలోనే వివాహం జరిగినందున ఇంతటి ప్రాచుర్యం ఉన్న ఆలయ ప్రాశస్యాన్ని నెల తీసుకోవాల్సిన బాధ్యత ధర్మకర్తల మండలిపై ఉన్నట్లు ఆయన గుర్తు చేశారు ఆలయ అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడొద్దు అని ఆయన ధర్మకర్తల మండలి సభ్యులను కోరారు

ఈ కార్యక్రమం మనకు రాజు రారాజు అయినటువంటి గౌరవనీయులు శ్రీ పద్మనాభరాజు గారు ఆలయ చైర్మన్ ప్రత్యేక స్వాగతం అండి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటామండి సార్ కి అలాగే దేవస్థానములకు చైర్మన్ చైర్మన్ అంట ఉంటూ అభివృద్ధికి సహకరించుటకు ఎన్నికైన పాలక మండలి సభ్యులు శ్రీమతి హంస గారు శ్రీమతి శ్రీ శ్రీనివాసు నాయుడు గారు మరీ మరీ కోరుతున్నాం సార్ ప్లీజ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన గారికి పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క నమస్కారాలు మరియు నా యొక్క కృతజ్ఞతలు ఈరోజు సురుడిపల్లి టెంపుల్ కొండేశ్వర ఆత్మీయ సమావేశం దీనికి విచ్చేసిన పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు మాధవనాయుడు అంకుల్ గారికి మరియు మన డిసి బ్యాంక్ చైర్మన్ అమాష భజన్ గారికి మరియు మా ఎక్స్ ఎమ్మెల్యే హేమలత మేడం గారికి మరియు ఫైనాన్స్ డైరెక్టర్ చెమనా సవంతి మేడం గారికి మరియు వేదిక పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు మరియు వేదిక ముందున్న భక్తులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి మరియు ఉమ్మడి విలేకరులకి మరియు అండ్ మీడియాకి మరియు మా పోలీస్ మిత్రులు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి చాలా వరకు అంతా కంట్రోల్ చేసి ఏ ఒక ప్రాబ్లం లేకుండా చేసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు మరియు ఈ సురుటిపల్లి పల్లి పల్లెకొండేశ్వర ఆత్మీయ సమ్మేళనం విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు మన పద్మరామరాజన గారికి యాక్చువల్గా ఈ పదవి ఊరికే రాలేదు ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి లాస్ట్ ప్రీవియస్ టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో చాలా సహాయం చేశాడు దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ గారు మన చంద్రబాబు నాయుడు సారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని అర్చకులు మరియు ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ యొక్క సురుడుపల్లి టెంపుల్ లో మా అమ్మా మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి నాలుగు సైడ్లు తిరగడానికి ఒక చిన్న సమస్య చెప్పారు అయితే డిస్మాండ్లకు గాను పదహైదు లక్షలు కాంపన్సేషన్ ఇస్తున్నాము ఈ టెంపుల్ ఏ యొక్క అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సొల సొంత డబ్బుతో కానీ మరి దేవస్థాన డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తానని మీ ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను ఇలాగే మన సురుడుపల్లి టెంపుల్ ఆలయ చైర్మన్ పద్నాభన గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఈ టెంపుల్ని ఎప్పుడు